మా ఆశ్రయదుర్గమైన దేవా, నీకు స్తోత్రము. మా కొండ కోట, మా వెలుగు, రక్షణ సమస్తము నీవైన దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు అద్భుతములు ఆశ్చర్యకార్యం చేసే దేవుడు. ఈ దినమంతా తండ్రి మీరు మాకు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. మా తండ్రి దేవా, మా అడుగడుగున మా ప్రతి అడుగులో తండ్రి మీరు తోడుగా ఉండి నడిపించారు తండ్రి. నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మేమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరామంటే అది కేవలం నీ కృప దేవా, నీ యొక్క ప్రేమ ప్రభా, నీ యొక్క సన్నిధి కాంతి మాతో ఉన్నందుకే ప్రభా మేము ఈ విధంగా అనుదినము ప్రయాణాలు చేస్తూ, అనుదినము మా పనులలో మేము ఉంటూ, అనుదినము మేము చేయవలసిన అన్నీ చేస్తూ తండ్రి మేము మరి ఎంతో సంతోషంగా ఇళ్ళకు చేరుతున్నాము ప్రభా, క్షేమంగా చేరుతున్నాము, కుటుంబంతో సంతోషిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ దినము చివరి దినము, వారంలో చివరి దినం తండ్రి. రేపటి నుంచి మరొక నూతన వారంలోనికి మేము ప్రవేశిస్తున్నాం తండ్రి ప్రభా. రేపటి దినాన తండ్రి పునరుత్థాన దినమై ఉంటుండగా ప్రభా, మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే ఆ యొక్క కృపను మీరు మాకు ఇస్తున్నారు. మేము సిద్ధపడడానికి సహాయం చేయండి మా ప్రభా. ఈ దినం ప్రభా మా యొక్క జ్ఞాపకాలు, మా యొక్క తలంపులు, మా యొక్క ఆలోచనలు, మా హృదయము సమస్తం కూడా నాన్న నీ వైపుకు మేము ఎత్తుకొని మా ప్రభా తండ్రి, మా హృదయాలు నీ వైపుకు ఎత్తుకొని తండ్రి మేము నిన్ను ఆరాధించడానికి సిద్ధపడడానికి మీరు కృప చూపించండి. అవును ప్రభా, ఈ వారం అంతా కూడా మీరు మమ్మల్ని ఎంత జాగ్రత్తగా కాపాడినారు, ఎంత జాగ్రత్తగా మమ్మల్ని నడిపించారు మా తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మేము ఏ పని చేస్తున్నామో ఆ పని స్థలములలో తండ్రి మీరు మాకు చేసినటువంటి గొప్ప కార్యాలను ప్రభా, మా జీవితాలలో మీరు చేసినటువంటి అను అనుదినము తండ్రి నడిపించిన విధానం అన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా జీవితాలు తండ్రి మేము నీకు అంకితం చేయడానికి సహాయం చేయండి. రేపు ఉదయం నాయన మేము నిన్ను ఆరాధించడానికి, సంఘముతో కూడి ఆరాధించడానికి మీరు మాకు ఇవ్వబోతున్నటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినం తండ్రి మీరు గొప్ప వార్త మాకు గొప్ప వాక్యంతోనైనా మమ్మల్ని నడిపిస్తున్నారు దేవా. మరి ఇరవై ఎనిమిదవ కీర్తన, దావీదు కీర్తన రెండవ వచనము, నేను నీకు మొర్ర పెట్టినప్పుడు, నీ పరిశుద్ధాలయం వైపునకు నా చేతులను ఎత్తునప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము అని దావీదు అడుగుతున్నాడు. అవును ప్రభా, దావీదు తండ్రి ఎంత గొప్పగానైనా అనేక కీర్తనలు రాశాడు, ఎంతగా నీతో సహవాసం కలిగి ఉన్నాడు, నీ చిత్తానుసారుడుగా పిలువబడ్డాడు దేవా. అతడు నీ సన్నిధిలో అడుగుతున్నాడు, నిన్ను బ్రతిమాలుతున్నాడు నాయన, నిన్ను నేను పెట్టే మొర ఆలకించు అని చెప్తున్నాడు ప్రభా. మేము చేతులు ఎత్తేది ఎప్పుడైతేనైనా మేము నిస్ నిస్సహాయతలో ఉంటామో, నిస్పృహలో ఉంటామో నాయనా ప్రభా, కృంగుదలలో ఉంటామో, మేము నీ వైపు చేతులు ఎత్తుతాం తండ్రి ప్రభా. నైనా మరి మా యొక్క జీవితాలలో మేము ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యను బట్టి నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తుండగా ప్రభా, మీరు తప్పకుండా మా చేతుల వైపు చూస్తారు, మా మా వైపు చూస్తారు, మాకు తప్పకుండా జవాబిస్తారు నాయన. అవును ప్రభా, నీ యొక్క పరిశుద్ధాలయం నాకు నాయన మేము వెల్ వస్తున్నాము తండ్రి, మేము నీ సన్నిధిలో మొరపెడతాము. అవును ప్రభా, మౌనంగా ఉండొద్దు, నా మనవి ఆలకించు అని దావీదు అడుగుతున్నట్లుగా ప్రభా నైనా, ఒకవేళ నీవు మౌనంగా ఉంటే మా జీవితం ఏమైపోతుంది ప్రభా, మా పరిస్థితి ఏమైపోతుంది ప్రభా, మేము ఎంతగా తండ్రి కృంగుదలకు గురవుతాము ప్రభా. నైనా నువ్వు మాతో మాట్లాడుతూ ఉంటేనే కదా, లేకపోతే నువ్వు మౌనంగా ఉన్నావంటే ప్రభా మాకు అర్థం కాదు, మా చే మేము ఏం చేస్తున్నామో, మా తప్పేమైనదో మాకు తెలియనటువంటి భయంకరమైన స్థితికి వెళ్తాము, ఒక కృంగుదలకు మేము గురవుతాం తండ్రి. సమాధిలోనికి దిగువారి వల్ల అవుతానని ఆ దావీదు చెప్తున్నాడు. నిజమే ప్రభా, అలాంటి స్థితిలోకి వెళ్తాం నాయన. అయితే మీరు అలాంటి పరిస్థితి ఉండకుండా ప్రభా మీరు మాతో మాట్లాడండి, ఒక వాక్యం ద్వారా, ఒక మరి దర్శనం ద్వారా, లేకపోతే ఒక కళ ద్వారా, లేకపోతే దైవ సేవకుడు రేపు మాతో మాట్లాడే మాట ద్వారా మీరు మాతో మాట్లాడండి తండ్రి. మీరు వాక్యం ద్వారా మీరు మాట్లాడండి దేవా తండ్రి ప్రభా. మాకు నాయన అనేక విధాలుగా మీరు మరి ఎన్నో అనేక సూచనలు చూపిస్తారు కదా తండ్రి. మేము కష్టంలో ఉన్నాం నాయన, ఇబ్బందుల్లో ఉన్నాం తండ్రి ప్రభా, నీ సన్నిధిలో మొరపెడుతున్నాము ప్రభా. నీ సన్నిధిలో మేము మొరపెట్టినప్పుడు, మా చేతులు నీ వైపు చాపినప్పుడు తండ్రి ప్రభా, మీరు మా విజ్ఞాపనను ఆలకించమని ఆ దావీదు ప్రార్థించినట్లే మేము కూడా ప్రార్థిస్తున్నాం. అవును తండ్రి, ఈ సమయంలో ఎవరెవరైతేనైనా మరి ఈ కష్టంలో ఉన్నారో వారందరూ కూడా నీ వైపు చేతులు ఎత్తుతున్నారు ప్రభా. మా యొక్క మొరలు మీరు వినే దేవుడు అంటున్నారు ప్రభా, మీరు ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నారు ప్రభా. మీరు ఎప్పుడు కూడా మమ్మల్ని వదిలిపెట్టరు తండ్రి, మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, విడువను ఎడబాయనని చెప్పిన దేవుడు తండ్రి. కృపతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీ కొరకు మేము నీ సహాయం కొరకు ప్రార్థించినప్పుడు మీరు తప్పకుండా సహాయం అనుగ్రహిస్తారు మా తండ్రి దేవా. తండ్రి మా యొక్క మేము ఆ విధంగా నీ వైపు చేతులు ఎత్తుట ద్వారా ప్రభా మేము మా మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాం తండ్రి. నీ సన్నిధిలో మమ్మల్ని మేము నాయన తగ్గింపుతో నాయన నీ సన్నిధిలో మరి ప్రతిమాలుతున్నాము. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మీరు మా మరి ఎంతగానో గొప్ప దేవుడు అంటున్నారు, మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు గనుక మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. సహాయం చేయండి తండ్రి. రాత్రి వేళ ఎవరెవరైతే నాయన ఈ విధంగా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారో వారందరి ఆల వారి అందరి ప్రార్థన ఆలకించండి. ఎంతోమంది నాయన మరి ఏ పరిస్థితులలో ఉన్నారో మాకు తెలియదు, ఎలాంటి సమస్యలలో ఉన్నారో మాకు తెలియదు ప్రభా. నాయన అనేక మంది తండ్రి ఒకవేళ బిజినెస్లో లాస్ వచ్చి చాలా కృంగుదలకు గురైనారా, లేకపోతే నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగం లేక ఆర్థిక పరిస్థితులలో నైనా కొట్టుమిట్టాడుతూ భయంకరమైన పరిస్థితులలో ఉంటూ నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారా మా తండ్రి? ఏ పరిస్థితులు వాళ్ళకు ఉన్నాయి తండ్రి ప్రభా? ఉద్యోగ జీవితంలో ఏమైనా అవమానాలకు గురయ్యారా? ఏదైనా తండ్రి అణచివేతకు గురవుతున్నారా మా ప్రభా తండ్రి? అతను ఎవరైనా తండ్రి మరి ఆ వ్యక్తిని ఎవరైనా ప్రార్థిస్తున్నటువంటి వారిని సెపరేట్ చేసేసి అల్ అలుఫ్గా ఉంచుతూ ప్రభా అతన్ని మీతో కలపకుండానైనా వారితో కలుపుకోకుండా ఉంటున్నటువంటి పరిస్థితులు ఎవరైనా ఉన్నట్లయితేనైనా అలాంటి వారందరూ కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటుండగా ప్రభా మీరు వారి మొర ఆలకించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ఈ రాత్రి తండ్రి మేమంతా క్షేమంగా చేరాము. అయితే తండ్రి ఎవరైనా ఆకస్మికమైన యాక్సిడెంట్కు గురై ఉన్నా, లేకపోతే ప్రభా ఎవరైనా తండ్రి ప్రమాదములకు గురై ఉన్నట్లయితే అలాంటి వారికి త్వరగానైనా వెంటనే ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా సహాయం చేయండి. ఆకస్మికంగా ప్రభా ఎవరైనా అనారోగ్యానికి గురై ఉన్నట్లయితేనైనా హార్ట్ అటాక్స్ కానీ, లేకపోతే బా పెరాలిటిక్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ ఇలాంటిది ఏదైనా ఉన్నట్లయితే ప్రభా అలాంటి దాని ద్వారా ఎవరైనా బాధపడుతూ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నట్లయితే వెంటనే తండ్రి వారికి త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా వారు కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతోమందినైనా ఈ దినం నాయన ఉద్యోగ జీవితాలలో ఏవైనా సమస్యలు ఎదుర్కొని ఉంటారు నాయన. అలాంటి వారికి ఉన్నటువంటి ఆ కృంగుదల నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. ఎవరైనా తండ్రి వారిని మాటలతో బాధ పెట్టి ఉంటే, ఎవరైనా తండ్రి వారిని అవమానించి ఉంటే ఆ పరిస్థితులన్నింటిలో నుంచి వారికి విడుదల అనుగ్రహించి నాయన వారికి తగిన సహాయం అనుగ్రహించండి. వారికి కావాల్సినటువంటి నెమ్మదిని ఆ దయచేయండి ప్రభా, ఆదరణను అనుగ్రహించండి ప్రభా. నాయన వారు ఆ విషయాలు మనసులో పెట్టుకోకుండా వాళ్ళని క్షమించి ఆ విషయాలను అస్సలు పట్టించుకోకుండా సంతోషంగా సమాధానంగా ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఒకవేళ తండ్రి మా మేము ఎవరైనా మా ఉద్యోగ జీవితంలో ఈ దినం తండ్రి మేము ఎవరినైనా కష్టపెట్టి ఉన్నా, ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉన్నా, ఎవరినైనా మాటలతో బాధ పెట్టి ఉన్నా తండ్రి అలాంటి వాళ్ళను దయచేసి మమ్మల్ని క్షమించండి. మేము కూడా వాళ్ళను క్షమాపణ అడుగుతాం ప్రభా. దయచేసి సహాయం చేయండి నాయన. మా మధ్యన ఉన్నటువంటి ఆ యొక్క సంబంధం ఎప్పుడు కూడా తెగిపోకుండా ప్రభా, ఎప్పుడు కూడా మేము స్నేహభావమే కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రభా నేను ప్రార్థించి అడుగుతుంటున్నాం నాయన. ప్రభా నాయన నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. వారి యొక్క ప్రార్థన ఆలకించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తూనైనా ఎంతమంది అయితేనైనా మరి నిరుత్సాహానికి గురై ఉన్నారో అలాంటి వారందరినీ నాయన మీరు లేవనెత్తండి, వారికి సహాయం చేయండి. ముఖ్యంగా నాయన వారికి మంచి సంబంధం మీరు చూపిస్తారు.
తగిన సమయంలోనైనా వారికి సంబంధం మీరే చూస్తారని నమ్ముతున్నాము తండ్రి. ఆ విధమైనటువంటి నిరీక్షణ ప్రతి ఒక్కరూ కలిగి ప్రభానైనా మరి సాటి అయిన సహాయం కొరకు ఎదురు చూడడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం. ఈ దినం ఎవరైతేనైనా మరి మంచి సంబంధాలు కుదిరి సంతోషంగా ఉన్నారో అలాంటి వారందరినీ బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మరి తండ్రి సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. వారికి కూడా చక్కటి సంతానం అనుగ్రహించండి. నీ యొక్క పరిశుద్ధ నీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టండి తండ్రి. ప్రభా, ఏ ఒక్కరు కూడా నిరుత్సాహానికి గురి కాకుండా కాపాడు తండ్రి. మా ప్రభా, మరి ఈ దినం ఒకవేళ మంచి న్యూస్ విన్నట్లయితే తండ్రి ప్రతి ఒక్కరిని అలాంటి వారిని అందరినీ కూడా మీరు దీవించండి. గర్భస్థ శిశువు ఆరోగ్యంగా ఎదుగునట్లుగా, వారికి సుఖమైన ప్రసవం కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, రాత్రి వేళ ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్న, వారి కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థిస్తున్న వారికి అందరికీ కావాల్సిన మంచి ఆదరణను, ఓదార్పును అనుగ్రహించండి తండ్రి. వారికి కావాల్సిన ఓపికను, సహనాన్ని అనుగ్రహించండి దేవా ప్రభా. డాక్టర్లకు, నర్సెస్కు కావాల్సినటువంటి ఓపికను అనుగ్రహించండి మా తండ్రి దేవా. వారు త్వరగా కోలుకొని ఇళ్ళకు వచ్చినట్లుగా సహాయం చేయండి ప్రభా. తండ్రి, ఎంతో కష్టతరమైనటువంటి పని ప్రభా, ఎంతో ఇబ్బందిగా, ఎంతో మరి వారికి ఆర్థికమైన భారమును కలిగించేదిగా ఉంటుంది ప్రభా. తండ్రి, ఆ పరిస్థితిని అంతటిని కూడా మీరు త్వరగా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరెవరైతేనైనా అనాథలుగా ఉంటున్నారో, దిక్కులేని వారుగా ఉంటున్నారో, నిరాశ్రయులుగా ఉంటున్నారో అలాంటి వారికి అందరికీ కూడా మీ యొక్క సహాయం అనుగ్రహించండి ప్రభా. ఎంతోమందినైనా ప్రభా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రభా, ఎంతోమందినైనా మరి తమ జీవితాలలోనైనా ఒంటరితనంతో ఉంటున్నారు ప్రభానైనా. మరి ఇంటి పెద్ద మరణించినట్లయితేనైనా ఆ కుటుంబం ఒంటరిదైపోతుంది మా ప్రభా. అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించండి, వారికి కంఫర్ట్ అనుగ్రహించండి తండ్రి ప్రభా. వారిని ప్రభా మీ కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. ముఖ్యంగా ప్రభా చిన్నపిల్లలు, అనాథలు తండ్రి, మరి అనాథలైనటువంటి వృద్ధులు, వీరందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. వారికి ఎలాంటి స కష్టం రాకుండా కాపాడండి తండ్రి ప్రభానైనా. ఆదరణకరమైన పరిస్థితులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారందరూ కూడా క్షేమకరంగా చేయడానికి సహాయం చేయండి. వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మాకందరికీ మీ యొక్క రక్షణ, మీ యొక్క కాపుదల ఇస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. రేపటి దినాన ప్రభా మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను మాకు ఇవ్వబోతున్నందుకే నీకు వందనాలు ప్రభా. మేము సిద్ధపడడానికి సహాయం చేయండి. మా పాపములన్నీ ఒప్పుకొని తండ్రి మేము నీ సన్నిధిలో క్షమాపణ వేడుకొని తండ్రి మేము సిద్ధపడడానికి సహాయం చేయండి మా తండ్రి దేవ. ఎవరెవరైతేనైనా రేపటి దినాన మరి హోలీ కమ్యూనియన్లో పాల్గొంటారో వారందరూ కూడా నాయన మరి తమ హృదయాలను శుద్ధి చేసుకొనుటకు తండ్రి, తమ హృదయాలలో ఎలాంటి పాప తలంపులు పాపపు తలంపులు కానీ లేకపోతే కోపం కానీ ప్రతీకారం. అవును ప్రభా, మా కొరకు నీ శరీరము నలుగుగొట్టబడింది. మా కొరకు నాయన నీవు మరణించావు తండ్రి. మా కొరకు నాయన నీ పవిత్ర రక్తంను కార్చావు. మా ప్రభా నాయన, ఆ నిబంధన మీరు ఏర్పాటు చేసినది. ఆ నిబంధనలో మేము పాల్గొన్నప్పుడల్లా కూడా తండ్రి నీవు చేసినటువంటి ఆ నిబంధనను మేము జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. అయోగ్యముగా దానిని పుచ్చుకోకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. అంతేకాదు ప్రభా, రేపటి దినాన మేము ఎలాంటి వాక్యం వినబోతున్నామో అవి ఆ దాన్ని విని చక్కగా అంగీకరించి మా హృదయాలను మేము సరి చేసుకోవడానికి కూడా మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి కృప చూపించండి. దేవా ప్రభా, ఈ రాత్రినైనా మేము నిద్రిస్తున్నప్పుడు మాకు తోడుగా ఉండండి. మంచి ఆరోగ్యమేండి ప్రభా. ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యం కానీ కలగకుండా కాపాడండి. మా శరీరములను ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ప్రభా, రాత్రి వేళ కలుగు భయాల నుంచి, చీకట్లో కలుగు ఏ రోగం నుంచి కానీ తండ్రి మమ్మల్ని కాపాడండి ప్రభా. ఏ తెగులు కూడా మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు వందనములు తండ్రి. ప్రభా, మీరు ఎంతగానో మమ్మల్ని కాపాడుతున్నారు తండ్రి. కొనుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు ప్రభా నైనా మరి నిద్రించేటప్పుడు మా పైన నీ యొక్క రక్తపు కంచెను వేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, మా ఇంటి చుట్టూ మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను ఉంచారు, నీకు వందనాలు మా తండ్రి దేవా. మరి ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ ఎలాంటి విషపురుగు కాటుల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి. మా అందరినీ కూడా నైనా మంచి ఆరోగ్యంతో నింపండి దేవా. ప్రభా, ఉదయకాలంలో మేము సజీవంగా సంతోషంగా లేచి ఉత్సాహంతో సంతోషంతో నీ సన్నిధిలో చేరి ఆరాధించడానికి కృప దయచేయమని తండ్రి. మరి సమస్తమును నీ చేతులకు అప్పగించుకుంటూ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామములో ఈ ప్రార్థనలు అంగీకరించమని బ్రతిమాలు అడుగుతుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.